లాస్ట్ టైం చేసిన డాక్యుమెంట్కి దీనికి తేడా లేదే ఫైల్ కలర్ తప్ప తేడా ఎందుకు ఉండాలి ఏం మారిందని చేతు నిన్న నేను పంపిన డాక్యుమెంటే కదా అది ఏం పంపావు మనం చేసిన ఎక్స్పీరియన్సెస్ తో అప్డేట్ చేసిన డాక్యుమెంట్ నేను చేయమని చెప్పలేదే హియర్స్ మై కాపీ

గైస్ జస్ట్ సో ల్యాండ్ యాక్టివిటీస్ వాటర్ యాక్టివిటీస్ వెరీ నైస్ స్కై యాక్టివిటీస్ పార్ట్నర్ కంపెనీ చేస్తుంది కదా మనం చేయాల్సిన అవసరం లేదు పారాగ్లైడింగ్ వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు కానీ మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అది కూడా క్లయింట్కి ఇస్తే బాగుంటుంది అనిపించింది వెరీ గుడ్ ఆసమ్ ఇప్పుడు ప్రాజెక్ట్ ప్రపోజల్ ప్రపోజల్కి లైఫ్ వచ్చింది గుడ్జాబ్ రమ్యా ఎన్ థీమ్ దిస్ వన్ ఈర్ రమ్యా ఇప్పటి నుంచి నువ్వు నాకు రిపోర్ట్ చేయి బట్ తను నా ఈ మెంబర్ ఐ నో కానీ షీ వెల్ రిపోర్ట్ మీ అరే రమ్య కమ్ టు మై క్యాబిన్ విట్ డిస్కస్ ఏంటి ప్రపోజల్ బాగుందని పిలిచాడా విప్పడానికి పిలిచాడా అదే పొడుపు కథ విప్పడానికి అమ్మాయి అందంగా ఉంటే ప్రైవేట్ కాన్వర్జేషన్లు వస్తాయి ఇంపార్టెంట్ అసైన్మెంట్లు వస్తాయి ఇది నీరజ్ చేసిన ప్రపోజల్ ఇందులో కార్ట్స్ నైలాన్ హోక్స్ అండ్ క్లైంబింగ్ సేఫ్టీ హార్నర్స్ రాశాడు ఎక్స్పెన్సివ్ అవ్వదా హావ్ వాడుకోవచ్చు రోప్ కూడా అదే సేఫ్ మనం హండ్రెడ్ పర్సెంట్ షోర్ ఉండాలి

నీలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే పొటెన్షియల్ నాకు కనిపిస్తుంది వైస్ ప్రెసిడెంట్ పొటెన్షియల్ బాస్లకి అబ్బాయిల్లో బద్ధకం అమ్మాయిల్లో పొటెన్షియల్ చాలా తొందరగా కనపడుతుంది ఈ ఫీల్లో ఆ పొజిషన్ కి అమ్మాయా వై నాట్ నేను నువ్వు ఎందుకు చేల ఐ డోంట్ సీ ఎనీ డిఫరెన్స్ జస్ట్ సీ నేను పార్ట్నర్ అయిన తర్వాత యు 威尔 విత్ ద వైస్ ప్రెసిడెంట్ పార్టనర్ ఏ డౌటా కాన్ఫిడెన్స్ ఉంటే చాలు మిగతా స్కిల్తో మేనేజ్ చేయొచ్చు అని నాకు బాగా నచ్చేవాళ్ళు చెప్పారు అమ్మాయిలతో కాఫీలు ప్రపోజల్లు ప్రమోషన్లు మనకేమో నీతులు వాట్ అర్థం కాలేదు విక్కీ ప్రపోజల్ బాగా రాలేదని క్లాస్ పీకాడు పూజతో నా పెళ్లి కారణం అన్నాడు మ్యారేజ్ కి ప్రపోజల్ బాగా రాకపోవడం సంబంధం ఏంటి డోంట్ డిప్ యువర్ పెన్ ఇన్ కంపెనీస్ ఇంక్ అన్నాడు అదేంటి వాళ్ళ ఒక సందర్భంలో వాళ్ళ ఎంప్లాయీస్ కి చెప్పాడంట అని విక్కీ నాకు చెప్పాడు అర్థం కాలేదు ఒకే ఆఫీస్ లో లవ్ అండ్ కెరియర్ ఉండకూడదంట ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలంట చేయకపోతే పర్ఫార్మెన్స్ దెబ్బతిని కెరియర్ ఎఫెక్ట్ అవుతుందంట లవ్ ఒక్కడే ఎఫెక్ట్ అవుతుందంట కంపెనీకి రావడానికి నా మోటివేషన్ ప్యూర్లీ గర్ల్స్ అయినా వీళ్ళని చూస్తుంటే డిప్పింగ్ కాదు ఏకంగా స్విమ్మింగ్ చేస్తున్నట్టున్నారు నీతులు ఎదుటి వాళ్ళకి చెప్పడానికి బాగానే ఉంటాయి రా నీరాజ్

పర్సనల్ నీ పర్సనాలిటీకి ఏజ్లెటికి ఫోకస్ కి ఏ క్రికెటో ఫుట్బాలో కబడ్డీ చూసి చేసుంటే మన నేషనల్ టీమ్లో ఉండేవాడిని లాట్ ఫేమన్ మనీ నీ అడ్వెంచర్ స్పోర్ట్స్ ఎందుకో బికాజ్ అడ్వెర్ స్పోర్ట్స్లో యూర్ది ప్లేయర్ యూర్ది రిఫ్రీ గా యూ ఇట్స్ వాళ్ళబౌట్ రూల్స్ అండ్ కాంపిటీషన్ స్పోర్ట్స్ అంటే ఎవరో పెట్టిన రూల్స్ని ఫాలో అవుతూ తోటివాలతో కంపీట్ చేయాలి అదే అడ్వెంచర్ స్పోర్ట్స్లో యూ కంపీట్ యుర్ సెల్ఫ్

బైట్ కొచినప్పుడు మీరు చేస్తున్నట్టు బిల్డప్ ఆ ఏ టేక్ అ చెల్పెల్ గో అండ్ SIT THERE SIT రుతి బి కేర్ఫుల్ చెయ్యి కాల్తుంది ఆ ఐ కాంట్ డు దిస్ హు టన్ టడా నైస్ మాస్టర్ షెఫ్ దిస్ ఇస్ బర్న్డ్ నా చలేదా హ్ టేస్లెస్ పీపుల్ లెట్స్ గెట్ స్కివర్స్ టూ డేస్ పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఉంది అన్నో నువ్వు వస్తావా పెయింటింగ్ ఎగ్జిబిషనా ఆ నన్ను వదిలే నాకేం అర్థం కాదు అర్థం కావడానికి ఏముంది నచ్చిందో లేదో చెప్పు ఏ బార్బిక్యూ చేయమ్మ బర్న్ చేయకు యా యా ఐ నో రితి వస్తుందా రితీ రాకపోతే నువ్వు రావా నీకు ఇష్టం లేకపోయినా రితి వస్తే వచ్చేవాడివా దాని వెంట ఇప్పుడు అంటే నీకు సిల్లీగా పిచ్చిగా టైం వేస్ట్ అనిపించదా ఎవరినైనా ఎప్పుడైనా ప్రేమించావా నిజంగా ప్రేమిస్తే ఎంతకంటే సిల్లీ థింగ్సే చేస్తాం ఫనీ థింగ్ ఏంటంటే ఈ సిల్లీ స్టూపిడ్ పనులు చేస్తున్నావు తెలిసినా యు డోంట్ కేర్ వెన్ యూఆర్ ఇన్ లవ్ Romeo. Hi, Romeo. Yes, s i Thanks, Romeo. And the c o o In a client mail c h a s s i cover chassis on the c o p a r my job. <laughs>

నేను తెచ్చుకుంటాను సెల్ఫీలు తీసుకోను లేట్ అవ్వదు నీకేమైనా కావాలా గుడ్ గుడ్ షో ది ఓకే బట్ట మికా It's good good for hangovers This <laughs> this is really I I told you I love this place నన్ను చూ నాకు ఇక్కడ నువ్వు తప్ప ఇంకెవరూ తెలియదు నేను డ్రాప్ చేయనా ఆర్ట్ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్లోనే కాదు తెలుసా నాకు తెలియదు నీకు తెలుసు అనుకుంటా షయూ అనే జాయిన్ ట్రై చేయడంలో తప్పలేదు రంగులా యా టోటో సిస్టరా ఉన్నప్పుడు గుర్తించం పోయిన తర్వాత మాట్లాడుకుంటాం ఏంటది ప్రాణం ప్రాణ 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 రాట్ కదా బోరా ఐఎమ్ ఎంజాయింగ్ ది ఆర్ట్ అరౌండ్ మీ ఆహా సో ఏ పెయింటింగ్ నచ్చింది ఏది నచ్చిందో చెప్పలేను గానీ ఏది నచ్చలేదో చెప్పగలను అది ఒక కేస్ లో పీస్ వెతుకుతున్నా అమ్మాయి పీసా అమ్మాయి అంతగా బతుకుతున్నప్పుడు నువ్వేదో ఒకటి ఇచ్చి వచ్చు కదా రమ్య సారీ సారీ ఓకే అందులో నాకు అవేవి కనబడలేదు యా ఏదో చికెత్త ఉంటాను ఓహ్ ఆ ఆర్టిస్ట్ ఎవరో తెలుసా ఓ వావ్ మీకు ఈటాలెంట్ కూడా ఉందా కానీ ఉపాధ్యాయ్ ఫాదర్ బెంగాలీ వర్క్స్ ఇన్ నేవీ అమ్మ తెలుగు ఆల్ సెటిల్ అండ్ వైజాగ్ నైస్ సో మొత్తం ఎగ్జిబిషన్ లో నీకు నచ్చని ఒకే ఒక పెయింటింగ్ నాది అంతే నాకు నువ్వు ఆర్టిస్ట్ అని తెలియదు తెలిస్తే నచ్చేదా నచ్చేదని కాదు కామెంట్ చేయకుండా ఉండేవాడిని ఇడూ డెచ్చేసాడు ఈరోజు ఎవ్వరూ లేరు అయితే మనం కాఫీకి వెళ్దాం వికితో వర్క్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది తెలిసి అడుగుతున్నావా తెలుసుకోవాలని అడుగుతున్నావా నువ్వు ఏదో చెప్పాలని అడుగుతున్నావా షరాబ్ ఆ ని హ్యాండిల్ చేస్తున్నందుకు నీకు ఒక మెడల్ ఇవ్వచ్చు నో వికి సో డిసిప్లింట్ ఫోకస్డ్ ప్లాంట్ హీస్ వస్ ఎ నైస్ పర్సన్ ఈ మధ్య చాటింగ్లు మీటింగ్లు అడ్వెంచర్ స్పోర్ట్స్ పెయింటింగ్స్ మ్యూజిక్ సౌండ్స్ బోరింగ్ నువ్వు చెప్పే మాటలకి నువ్వు చేస్తున్న పనులకి అస్సలు సింక్ అవ్వట్లేదు నాకేదో తేడాగా ఉంది

రైజింగ్ పూణే సూపర్ జెన్ సుందర్ వాషింగ్టన్ సుందర్ హే అను వికీ గాట్ ఇస్ ప్రాజెక్ట్ విక్టరీ వర్క్ నీది క్రెడిట్ వాడదా అలా అన్న కను అబ్బో సాఫ్ట్ కార్నర్ క్లైంట్ కి ప్రాజెక్ట్ నేను చేసానని క్రెడిట్ మొత్తం నాకే ఇచ్చాడు నాది వాంట్ మీట్ మీ మన టీం కి ముంబై వెళ్ళడానికి టికెట్స్ మెయిల్ చేశాడు నేను రా ఐ హావ్ టు కిస్ సమ్ ఆఫ్ ఫ్రాగ్స్ అందులో నుంచి ప్రిన్స్ టామింగ్ వస్తాడు ఇక్కడే వెక్కి ఇండి ఇల్జలేకపోతున్నాను మళ్ళీ ముంబైలోనా కౌంట్ మీ అవుట్ ట్రూ లైస్ హీ వాంట్స్ టు సీ యు అనకుండా క్లయింట్ పేరు వాడుకుంటున్నాడు షట్ ఆ టార్గెట్ నీకు నచ్చింది కదా వాట్ ఫ్రీ అడ్వైస్ వికీ ఎక్స్ప్రెస్ చేయకపోయినా నీ మనసులో మాట నువ్వే చెప్పే డోంట్ వెయిట్ ఫర్ హెమ్ వికీ నో చెప్తే అవును కదా అప్పుడెలా వేరే వాడిని వెతుక్కో ప్రపంచంలో వాడికన్నా పెద్ద తోపులు చాలా మంది ఉన్నారు బి పాజిటివ్ ఎస్ కూడా చెప్పొచ్చు కదా అయ్యో మరి ఎస్ చెప్తేనా అయ్యో మరి ఎస్ చెప్తే రమ్య యుఎస్ కెళ్ళడం ఎలా US University scholarship confirmation oh, wow congrats wow yay great <laughs> ఐ న్యూ ఇట్ వికీ ఎలాగైనా ఈ ప్రాజెక్ట్ విక్టరీ సాధిస్తాడని ఇలాంటి కాన్ఫిడెన్స్ నా మీదపుడు చూపించలేదు ఏ బ్రాయు వచ్చసారా హా ఇప్పుడే వచ్చాం చెక్ ఇన్ చేస్తున్నాము గ్రేట్ ఒకసారి వచ్చా రైట్ ఓకే జైతు కూడా నాతోనే ఉన్నాడు మాట్లాడాలి ఓకే ఏంటి పర్సనల్ గా పిలిచాడు ఏంటి ఒక్కదాన్ని ఇక్కడికి రమ్మన్నా మనకి ఈవినింగ్ పెద్ద సక్సెస్ పార్టీ ఉంది రమ్య ఈ ప్రాజెక్ట్ రావడానికి నీ కంట్రిబ్యూషన్ చాలా ఉంది యు డిజర్వ్ ఎ రివార్డ్ నీకేం కావాలి అడుగు చెక్ ఎన్ని రైన్ చెక్కలు తీసుకుంటావు ఎప్పుడైనా రైన్ వచ్చిందా ఇదే కాదు ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయి హెల్ప్ చేసినప్పుడల్లా ఎదుటి వారు ఇస్తానంటే తీసుకుంటా ఓకే చెప్పేసే చెప్పేసే పర్చగా లెట్ 乔 యా రెడిస్ తో మ్యాచ్ అవుతుందా గ్రేట్ ఐల్ టేక్ చెప్పేసే చెప్పేసే బై ది వే నేను పిల్చింది వెయిట్ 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 చెప్పు ఐఎమ్ సియింగ్ సమ్మాన్ ముంబై వచ్చినప్పుడు కలిసా ఈవినింగ్ పార్టీకి రెడ్డ్రెస్ వేసుకొస్తాను